ప్రియ దేవుని బిడ్డలారా, ఇది మతముతో సంబంధించిన విషయం కాదు, మానవ జాతిని గూర్చినటువంటి జడ్జిమెంట్. ఒక మతంలో ఉన్నోళ్ళు చెడ్డోళ్ళని కాదు నేను చెప్పేది. ఆదాము పిల్లలందరిది ఇదే గతి. ఈ భూలోకమంత సమస్యలతోనూ రోగాలతోనూ అశాంతితోనూ ఆఖరికి మరణ భయముతోనూ నిండినటువంటి ఒక స్థలం ఈ భూలోకం. అయితే ఒక మనోహర స్థలం ఉన్నది. అక్కడ వ్యాధి లేదు, కన్నీరు లేదు, అక్కడ ఎవడు చచ్చిపోడు, మరణము లేదు, ఆకలి దప్పికలు లేవు, నేరాలు లేవు. అది నిజముగా ఒక మనోహర స్థలం. ఆ మనోహర స్థలము మన స్వాస్థ్యము. అక్కడ నాకు మనోహర స్థలములలో నాకు పాలు ప్రాప్తించెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ప్రకటన గ్రంథంలోనికి రండి దయచేసి. 7వ అధ్యాయము 15, 16 వచనాలు. 7. అందువలన వారు దేవుని సింహాసనము ఎదుట ఉండి రాత్రింబగళ్ళు ఆయన ఆలయములో ఆయనను సేవించుచున్నారు. సింహాసనాసీనుడయ్యున్న వాడు తానే తన గుడారమును వారి మీద కప్పును. వారికి ఇక మీదట ఆకలి అయినను దాహమైనను ఉండదు. సూర్యుని ఎండ అయినను ఏ వడగాలి అయినను వారికి తగులదు. సింహాసనము మధ్య ఉండు గొర్రెపిల్ల వారికి కాపరి అయి జీవజలముల బుగ్గల యొద్దకు వారిని నడిపించును. దేవునికి స్తోత్రం కలుగును గాక. 21వ అధ్యాయము ప్రకటన గ్రంథము 4వ వచనము కూడా చదవండి. ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. మరణము ఇక ఉండదు, దుఃఖము ఏడ్పైనను వేదన అయిన ఇక ఉండదు. మొదటి సంగతులు గతించిపోయెను. దేవుని బిడ్డలారా, ఏమేమి ఉండవట? అక్కడ కన్నీరు ఉండదు, మరణం ఉండదు, దుఃఖం ఉండదు, ఏడుపైన ఉండదు, వేదన అయినా ఉండదు, ఎవ్వరూ చచ్చిపోరు, ఆకలి ఉండదు, దాహం ఉండదు, వడగాడుపు ఉండదు. అది మనోహర స్థలం.
యేసు రక్తము ద్వారా కడుగబడిన మాకు, యేసు రక్తము ద్వారా సృష్టికర్తతో సమాధానపడిన మనకు యేసయ్య వాగ్దానము చేసినటువంటి మోక్షం ఇది. క్రైస్తవులమైన మాకు మోక్షము అంటే జన్మరాహిత్యము కాదు, అసలు జన్మలు లేనే లేవు. మోక్షమని అంటే మేము కోరే స్వర్గము, దేవుడు మాకు అనుగ్రహించే స్వర్గం అంటే రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమ డాన్సులాడి ఇక్కడ మానేసిన వ్యభిచారం అక్కడ సమృద్ధిగా చేసేది కాదు. ఆడోళ్ళకు దూరంగా ఉండి కట్టుకున్న భార్యను కూడా వదిలేసి సుఖాలన్నీ త్యజించి ముక్కు మూసుకొని తపస్సు చేస్తాడు. ఊర్లో ఆడోళ్ళతో పాపం చేయొద్దు, ఎందుకంటే కొంచెం ఓపిక పడితే పైకి పోయినాక రంభతో చేయొచ్చని. అక్కడైతే బాగుంటుంది రంభతో, ఇక్కడ వీళ్ళతో ఏముందని. ఏమండి, అక్కడ పోయి మళ్ళీ అదే కంపు కావాలి, అదే పెంట, అదే పాపం, అదే శరీర సుఖాలు కావాలి. క్రైస్తవులమైన మా పరలోకంలో రంభ ఉండదు, ఊర్వశి, తిలోత్తమ, మేనక ఉండదు. అక్కడ వేశ్యలు ఉండరు, అక్కడ సురాపానం ఉండదు, అక్కడ ఎటువంటి పాపము అపవిత్రత లేనటువంటి మనోహర స్థలము యేసయ్య మాకు అనుగ్రహించే పరలోకం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ పరలోకములో, మనోహరమైన పరలోకంలో మాకొక భాగము ప్రాప్తించెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. We are the partakers of heaven, the most beautiful, enjoyable, wonderful place. అంతకంటే ఎక్కువ అద్భుతమైన స్థలాన్ని మనం ఊహించను కూడా ఊహించలేము. అంత అద్భుతమైన స్థలాన్ని యేసయ్య మనకు వాగ్దానం చేశాడు. ఈ లోక సంబంధులు తమకు చెందవలసిన పాలు భాగము ఎక్కడ పొందారు చెప్పండి? ఇప్పటి జీవిత కాలములోనే. మరి మనం ఎక్కడ పొందాం మన భాగం? మనోహరమైన పరలోకములో పొందేశాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. పరలోకము నా దేశము, పరదేశి నేనిలా మాయాలోకమేగా నేను యాత్రికుడను. పరలోకము నా దేశము, పరదేశి నేనిలా మాయాలోక.
ఎంతో అందమైనది పరలోకము, అసమానమైనది నా దేశము. అసమానమైనది నా దేశము. ఎల్లప్పుడూ విశ్వాసముతో యాత్రను సాగిల్తును, ఎల్లప్పుడూ సాగిల్తును. పరలోకము నా దేశము, పరదేశినే నీలా మాయాలోకమే నేను.